హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు మనం కర్బూజా జ్యూస్ చేసుకుందాము. ఈ ఎండాకాలానికి మధ్యాహ్నం పూట చాలా చల్లగా ఏదో ఒకటి తాగాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా కర్బూజా జ్యూస్ చేసుకొని తాగితే హెల్త్ హెల్త్ మంచిది, మనకి చల్ల చల్లగా పొట్టలోకి హాయిగా జ్యూసు పోతుంది. ఇక్కడ నేను ఒక కర్బూజా కాయ తీసుకున్నాను. దాన్ని పీల్ తీసి దాంట్లో పీ పీసెస్ లాగా చేసుకొని వేసుకున్నాను. అలాగే రెండు చక్కెర కేళీలు తీసుకున్నాను. ఈ కర్బూజాకాయ చక్కెరకేళి రెండు మిక్స్ చేసి జ్యూస్ చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. తర్వాత two fifty M L milk, three tablespoons sugar వేసి వీటన్నిటి బాగా మిక్సీ పట్టుకోవాలి. కర్బూజా జ్యూసు ఎండాకాలంలో చాలా వేడిని తగ్గిస్తుంది, చాలా మంచిది. ఇక్కడ నేను ముందు గ్లాస్లో కొంచెం బూస్ట్ వేసుకున్నాను, ఐస్ క్యూబ్స్ వేసాను. జ్యూస్ నా దగ్గర కొంచెం బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ ఉంటే అది కూడా వేసాను. ఇలా ఐస్ క్రీమ్ జ్యూస్ పైన ఐస్ క్రీమ్ వేసుకుంటే ఇంకా టేస్ట్ డబల్ అవుతుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.